రైతు సోదరులందరికీ నమస్తే అన్న. ఈరోజు టాపిక్ వచ్చి మనం 1వ రోజు నుంచి 60 రోజుల వరకు ఏ మందు వదలదాం అనేది టాపిక్. ఈ రోజుకి వచ్చి ఫెట్సల్ గ్రేడ్ 2 అయితే వదులుతున్నాను. N 14, phosphorus 5, potassium 32, sulphur 2 అయితే ఉంటుందన్న. కోరమండల్ కంపెనీ ఇది, 100% వాటర్ సాల్యుబుల్. ఇప్పుడైతే ఫిట్సల్ గ్రేడ్ 2 వదులుతున్నాను. డ్రమ్ములకు నీళ్ళు పట్టాను, స్ప్రేయింగ్ అయితే చేయాలి టుమారో, అందుకోసం డ్రమ్ముకి అయితే నీళ్ళు పెట్టాను. ఇంకా టాపిక్లోకి వచ్చినట్టయితేనా 1వ రోజు నుంచి 60 రోజు వరకు ఏ మందులు వదలాం అనేది టాపిక్ అన్న. మన అమ్మాయిలు అయితే చిన్న చిన్న బట్టలు వేసుకొని డ్యాన్సులు చేస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేస్తున్నారు, కానీ రైతుకి మంచి విషయాలు చెప్పి ఎలా పంట తీయాలి, ఏమేమి మందులు వదలాలని మంచి విషయాలు చెప్తుంటే ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. దయచేసి వీడియో చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఇంకా పంట అయితే చూడండి అన్న, ఈ విధంగా పూత దశలో పిండి దశలో ఉంది. ప్రతి పూత అయితే పిండిగా మారుతుంది. ఇప్పుడైతే ఫ్లవర్ డ్రాపింగ్ అయితే పూర్తిగా తగ్గిపోయింది, ఫ్లవర్ డ్రాపింగ్ అనేది లేదు. అప్పుడు వర్షం పడడం వల్ల లైట్గా ఫ్లవర్ డ్రాపింగ్ జరిగింది. దానికోసం నేనైతే మందులు వదలడం జరిగింది, స్ప్రేయింగ్ చేయడం జరిగింది. అలా దగ్గర దగ్గర స్ప్రేయింగ్ చేసి మంచి Drip మందులు వదలడంతో మన తోట అయితే ఇప్పుడు కంట్రోల్ అయిపోయింది. నా పూర్తిగా చేతిలోకి అయితే వచ్చింది. మన వర్షానికి అయితే చాలా దెబ్బతినింది. ఎక్కువ నల్ల మచ్చ, ముడత, బూడిద రోగము, పురుగు, ఎర్రనల్లి అన్నీ అయితే వచ్చేసినాయి వర్షానికి. వర్షం కొంచెం నిల్చడంతో ఒక 3-5 డేస్ వర్షం నిల్చకుండా పడింది కాబట్టి అవన్నీ వచ్చాయి. దానికోసం నేను స్ప్రేయింగ్ చేసింది, మీకు తెలుసు ఏమేమి మందులు వదిలాను అనేది. స్ప్రేయింగ్ వచ్చి ఇది చేశాను, నా సిమ్మోడిస్ చేశాను, అమిస్టర్ టాపు, క్వాంటిస్, ఇంకా యాంటీబయాటిక్ వచ్చి బుడోమైసిన్ అదైతే కలిపి స్ప్రేయింగ్ చేశాను. నా 3 డ్రమ్ములు పడుతుంది మన 50 గుంటలు గాను స్ప్రేయింగ్ చేశాను. ఇప్పుడైతే మన పంట పూర్తిగా కంట్రోల్లోకి వచ్చింది, పూర్తిగా కంట్రోల్ అయ్యింది. ఇంకో స్ప్రేయింగ్ అయితే చేసుకుంటాను, ఎందుకంటే ముందు జాగ్రత్తగా. టుమారో అయితే నెక్స్ట్ స్ప్రేయింగ్ చేస్తాను. ఏమేమి స్ప్రే చేస్తాను అనేది మీకు ఖచ్చితంగా వీడియో చేస్తాను. ఇంకా ఇవాళ టాపిక్లోకి వచ్చి మనం మన చెట్లకి ఏమేమి మందులు 1వ తేదీ నుంచి 60వ తేదీ వరకు వదలాం అనేది కదా టాపిక్. ఇవి జొన్నలు వచ్చి కూడా మనవేనా, 30 గుంటలు అయితే జల్లాను. ఆవులు ఉన్నాయి కాబట్టి 30 గుంటలు గాను మన తోట కిందే 30 గుంటలు జల్లాను. ఏమేమి మందులు వదిలితే ఈ విధంగా వచ్చింది అన్నదన. ఇప్పుడు ఫ్లవర్ డ్రాపింగ్ అలాంటివి ఏం లేవు మన పంటలో, పూర్తిగా పూత పిందిగా మారుతుంది. ఇప్పుడు నిలిచిన పూత పిండి అయితే మనకు ఖచ్చితంగా నిలుస్తుందినా. ఇంకా ఈ కాయలు వచ్చే రేట్లు ఎంత మట్టుకుంటాయో తెలియదు. కింద కాయలు అయితే 1 వీక్లో శాంపుల్ అయితే వస్తాయినా. ఇప్పుడు పిందు పూత వచ్చి కొంచెం టైం పడుతుంది, ఒక 1 మంత్ 20 డేస్ పడుతుంది. అప్పుడు రేట్ ఎలా ఉంటాయో చెప్పలేము. రేట్స్ అనేది దేని మీద డిపెండ్ అయి ఉంటుంది అంటే మనకు వస్తున్న సరుకున. మన చుట్టుపక్కల అయితే మదనపల్లి సైడ్ అయితే భారీగా సరుకు అయితే వస్తుందన్న. నెక్స్ట్ మంత్ July, August మనకు రేట్లు ఉండాలంటే మన సరుకు ఢిల్లీకి ఎక్స్పోర్ట్ అయితే మనకు భయం ఉండదు. నాకు ఖచ్చితంగా రేట్లు అయితే అమ్ముతాయి, 2000, 3000 అమ్ముతాయి, 4000 అమ్మినా కూడా ఆశ్చర్యపోయే పని లేదు. ఎక్స్పోర్ట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది అంటున్నారు, ఎందుకంటే ఢిల్లీ సైడ్ మనకు తెలిసిందే. లాస్ట్ మంత్ ఈ మంత్ 15th వరకు కూడా వాళ్ళకి 52 డిగ్రీలు ఎండలున అక్కడ తోటలు అయితే ఏం లేవు. లాస్ట్ ఇయర్ కూడా వాళ్ళకి ఎక్స్పోర్ట్ అవ్వడంతో దోరగాయలన్నీ వాళ్ళు కొనుక్కుంటారు. అక్కడ ఎక్స్పోర్ట్ అవ్వడంతో మనకు 4000, 5000, 6000 కూడా అమ్మాయి. ఈసారి కూడా ఎక్స్పోర్ట్ అవుతాయని ఆశిస్తున్నాము, వెళ్తాయని కూడా అంటున్నారు వ్యాపార. నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఎక్స్పోర్ట్ అవుతాయి. వ్యాపారస్తులు ఈ మంత్ లాస్ట్ కానీ నెక్స్ట్ మంత్ స్టార్టింగ్ వస్తారని అంటున్నారు. చూడాలి ఏ విధంగా అయితే రేట్లు అమ్ముతాయి. ఇంకా మనం వదిలిన మందులు అయితే చూద్దాం నా ఒకసారి. ఇది వచ్చి కాల్షియం నైట్రేట్ నా, సిఎన్ యారా కంపెనీది కాల్షియం నైట్రేట్. ఇది కూడా కాల్షియం నైట్రేట్ అయినా రెండు మన 50 గుంటలుగా 2 మూటలు వదులుకున్నాము. ఫిట్సల్ గ్రేడ్ 1 ఇది. ఫిట్సల్ గ్రేడ్ 1 వచ్చి నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం, సల్ఫర్ 4 ఉంటాయి. చాలా బాగా పనిచేస్తుంది అన్న. ఫిట్సల్ గ్రేడ్ 1, గ్రేడ్ 2 కంపల్సరీ మన పంటకైతే వదులుకోవాలి. ఇది వచ్చి యారా కంపెనీదే, చూద్దాం ఏదో. యారామిల్ల కాంప్లెక్స్ ఎన్పీకేనా 12 11 18 అయితే వస్తుంది. ఇది వచ్చి మోనో అమోనియం ఫాస్ఫేట్నా 12 61నా. ఇది మెగ్నీషియం సల్ఫేట్. మన మెగ్నీషియం సల్ఫేట్ ఖచ్చితంగా పంటకు ఒకసారి అయితే వదులుకోవాలి. ఎందుకంటే మనకు తెల్ల ఆకులు పండాకులు పడకుండా ఉండడానికి, తోట గ్రీనిష్గా రెడ్గా అవ్వకుండా చాలా తనిగా ఉంటుంది అన్న మెగ్నీషియం సల్ఫేట్ వదిలితే. ఈ మూట వచ్చి 5 కాల్షియం నైట్రేట్ అన్న, ఇది కూడా సిఎన్. ఇది ఫిట్సల్ గ్రేడ్ 1 కోరమండల్ కంపెనీది, మనకు తెలిసిందే. 2 మూటలు అయితే వదిలినాను 50 గుంటలకు గాను. యారామిలా కాంప్లెక్స్ 12 11 18, ఇది 2 మూటలు అయితే వదిలినాను. ఇది కాల్షియం నైట్రేట్ బోరాన్ ఉంటుందన్న, కాల్షియం నైట్రేట్ బోరాన్ ఇది కూడా 2 మూటలు అయితే వదిలినాను 50 గుంటలకు గాను. ఇది వచ్చి ఫిట్సల్ గ్రేడ్ 2, ఇప్పుడు వదులుతున్న మందు ఫిట్సల్ గ్రేడ్ 2. ఇంకా స్టార్టింగ్లో అయితే 3 19 వదిలినాను, 28 28 0 అయితే వదిలినాను. ఇంకా వీటితో పాటు బయోజిమ్ చెట్లు 30 రోజులకు తక్కువ 15 నుంచి 30 రోజులు ఉన్నప్పుడు 5 లీటర్ స్కాన్ బయోజిమ్ అయితే వదిలినాను. దాని తర్వాత కాల్షియం నైట్రేట్తో పాటు 5 లీటర్ స్కాన్ ఇసాబియన్ అనేది 2 క్యాన్లు అయితే వదిలినాను. కాల్షియం నైట్రేట్ వదిలేటప్పుడే దాంట్లో కలుపుకొని ఇసాబియన్ క్యాన్ అయితే వదులుకున్నాము. ఈ విధంగా ఇన్ని మూటలు అయితే వదిలాను. ఇంకా ఇంకా వదలాల్సినవన్నీ ప్రతి వీడియోలోన మీకు చూపించి వీడియో మందులు అయితే వదులుతాను. ఇప్పటి వరకు వదిలిన మందులు అయితే ఇవి చూడండి, పూర్తిగా పిందు దశలో ఉంది. ఇవైతే శాంపుల్ 1 వీక్లో పడతాయి అన్న మనకి. 1 వీక్లో అయితే శాంపుల్ అవుతాయి. ఇప్పుడున్న పూత పిందు రావడానికి అయితే 20 నుంచి 30 డేస్ అయితే పడుతుంది. అప్పటికి రేట్లు మనమైతే ఎప్పుడు నిరుత్సాహపడకుండా మన పని మనం చేస్తూ పోతే రిజల్ట్ అయితే ఉంటుంది. మనం రేట్లు వస్తాయి, రేట్లను బట్టి పెట్టుబడి పెట్టడం అవంతా తప్పన్నా. మనం చేసే పని మనం చేసుకుంటూ పోతే రేట్స్ వస్తే మంచిగా అమ్మి మంచిగా వస్తాయి. నువ్వు అప్పటికప్పుడు పంట తీయాలంటే తీయలేము. రేట్లు వచ్చినాయి ఇప్పటికిప్పుడు తీయాలంటే పంటనైతే తీయలేము. మనం స్టార్టింగ్ నుంచి పంటనైతే మంచిగా చూసుకోవాలి. రేట్స్ అయితే మంచిగా ఉంటాయని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం కాబట్టి పంటని నిర్లక్ష్యం చేయకుండా మందులు వదులుకొని టయానికి స్ప్రేయింగ్ అయితే చేసుకోవాలి.
ఇంకా మీకు ప్రతి వీడియో కింద కామెంట్స్కి ప్రతి కామెంట్కి నేనైతే రిప్లై ఇస్తున్నానన్న. మీరు కూడా కొంచెం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. ఇంకా ఏమన్నా డౌట్స్ ఉన్నా మీరు కామెంట్ చేస్తే ప్రతి కామెంట్కి రిప్లై ఇస్తాను. ప్రతి కామెంట్కి సలహా, మీరు అడిగిన ప్రతి క్వశ్చన్కి ఆన్సర్ అయితే చేస్తాను. చూడండి ఎంత తనిగా వచ్చేసిందో. నేనైతే పంట నాకు వర్షం పడడం వల్ల చాలా డ్యామేజ్ అయితే అయ్యింది. నల్లమచ్చ, బూడిద రోగము, ఎర్రనల్లి, పురుగు, ముడత అన్నీ ఉన్నాయన్న. వాటికి అన్నిటికీ సిమోడిస్, అమిస్టర్ టాప్, క్వాంటీస్, బుడోమైసిన్ ఇది యాంటీబయోటిక్ కలిపి 3 డ్రమ్ములు స్ప్రే చేయగా మన తోట అయితే కంట్రోల్లోకి వచ్చింది అన్న. ఒక డ్రమ్ముకి వచ్చి అవన్నీ 3800 అయితే కాస్ట్ అవుతుంది. మా సైడ్ అయితే 3800 అయింది. ఒక్కొక్క ఏరియాని బట్టి కాస్ట్ ఉంటుంది. ఇవన్నీ రోగం ఉంటే అవైతే స్ప్రే చేయండి అన్న, పూర్తిగా కంట్రోల్లోకి అయితే పంట వస్తుంది. ఇంకా ఏమేమి స్ప్రే చేయాలో కూడా నేను అన్నీ అప్డేట్ చేస్తుంటాను. మన తోటనైతే ఒకసారి పై వ్యూ అయితే చూపిస్తాను చూడండి అన్న. మన తోట వచ్చి 50 గుంటల తోట ఈ విధంగా ఉంది. ఒకటే బిట్ ఉన్న 50 గుంటలు. ఇంకా కింద 30 గుంటలు కర్ల జల్లాను, లేదంటే 2 ఎకరాలు పెట్టాల్సి ఉండే, కానీ పెట్టలేదు. 50 గుంటలు మన తోట ఇప్పుడైతే ఇలా ఉంది. 1 వీక్లో శాంపుల్ పడతాయి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అడిగితే ప్రతి కామెంట్కి రిప్లై ఇస్తాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. ఇంకా Drip మందు అయితే వదులుతున్నాం కదా, ఆ Drip మందు ఏ విధంగా పోతుందో చూద్దాం ఒకసారి. అన్ననైతే పెట్టేసి పోయాను నేను వీడియో తీసుకురావడానికి. ఇది ఫిట్సల్ గ్రేడ్ 2 ఇప్పుడైతే పోతుంది, వదులుతున్నాను. Thank you all farmers, please subscribe our channel.